Welcome to New TV Telugu. Andhra Pradesh రాష్ట్రానికి వెళ్లాలంటే IAS అధికారులు జంకుతున్నారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి బదిలీలు అంటే చాలు అమ్మో అంటున్నారు. అయినా ఏపీ అంటే ఎందుకింత భయం? అదేమైనా రాష్ట్రం కాదా? అక్కడ ప్రభుత్వం లేదా? లేకుంటే ప్రజలు లేరా? ప్రజలకు సేవ చేయాలని అధికారులకు లేదా? ప్రజలకు సేవ చేయాలనే కదా ఉద్యోగంలో చేరింది అనే మాటలకు మాత్రం కొందరి నుంచి ఎలాంటి సమాధానాలు రావట్లేదు. పైగా క్యాట్, కోర్టులు అంటూ హడావుడి చేస్తున్న పరిస్థితి. ఇదంతా ఎవరి గురించి, ఎందుకు అనేది ఈపాటికే అర్థమయ్యే ఉంటుంది కదా. ఇది అసలు సంగతి. తెలంగాణలో విధులు నిర్వర్తిస్తున్న IAS అధికారులు రొనాల్డ్ రోస్, కాటా ఆమ్రపాలిలను ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు కేటాయించిన సంగతి తెలిసిందే. స్వరాష్ట్రంలో రిపోర్ట్ చేయాలని కేంద్రం ఆదేశించింది. ఈ మేరకు ఆయా IAS అధికారుల పేరిట లేఖలను రాస్తూ వాటి కాపీలను రెండు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు కూడా కేంద్రం పంపింది. అయితే ఈ ఇద్దరు మాత్రం తెలంగాణలోనే కొనసాగుతామని క్యాట్ను ఆశ్రయించారు. దీంతో వివాదం తలెత్తింది. ఆమ్రపాలి, వాకాటి కరుణ, వాణి ప్రసాద్, సృజన వేర్వేరుగా క్యాట్లో పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. డిఓపిటి ఉత్తర్వులను రద్దు చేసి తెలంగాణలోనే కొనసాగేలా ఉత్తర్వులు ఇవ్వాలని IAS అధికారులు కోరారు. ఈ పిటిషన్లపై క్యాట్ మంగళవారం నాడు విచారించింది. గట్టిగానే చివాట్లు. అయితే ఆయా అధికారులకు క్యాట్ గట్టిగానే చివాట్లు పెట్టింది. ఏపీ ప్రజలకు సేవ చేయాలని లేదా అంటూ ఐఏఎస్లపై క్యాట్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీలో ప్రజలు వరదలతో ఇబ్బంది పడుతున్నారు, అలాంటి చోటుకు వెళ్లి వారికి సేవ చేయాలని మీకు లేదా అంటూ క్యాట్ ప్రశ్నల వర్షం కురిపించింది. IAS కేటాయింపులపై డిఓపిటికి పూర్తి అధికారాలు ఉన్నాయంటూ క్యాట్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఎలాగైనా సరే తెలంగాణలో ఉండాలనే ఉద్దేశంతో క్యాట్ తీర్పుతో హైకోర్టుకు వెళ్లే ఆలోచనలో IAS అధికారులు ఉన్నారు. హైకోర్టులో బుధవారం నాడు ఐఏఎస్లు Amrapali, Vakati Karuna, Vani Prasad, Srujana lunch motion petition వేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వ సలహాదారుతో సీనియర్ IAS అధికారులు భేటీ అయ్యారు. ప్రస్తుతం ఈ కేటాయింపులు, క్యాట్ చివాట్లు, కోర్టు వ్యవహారంపై పెద్ద ఎత్తునే తెలుగు రాష్ట్రాల్లో చర్చ నడుస్తోంది. చివరికి ఏం జరుగుతుందో, ఏపీకి తప్పక వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో, లేదంటే తెలంగాణలోనే ఉండడానికి హైకోర్టు గుడ్ న్యూస్ చెబుతుందో చూడాలి. మరి ఎందుకు ఇలా ఏపీకి వెళ్ళడానికి ఎందుకు ఇంతలా భయపడిపోతున్నారు అనే విషయానికి వస్తే గత అనుభవాలే అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎందుకంటే వైఎస్ హయాంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో IAS అధికారులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆఖరికి జైలు పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో ఏపీకి వెళ్లాలంటే అధికారులు కాసింత భయపడుతున్నారని తెలుస్తోంది. దీనికి తోడు ప్రస్తుతం IAS, IPS అధికారుల విషయంలో పెద్ద రాద్ధాంతమే జరుగుతోంది. గత ప్రభుత్వంలో పనిచేసిన చాలా మంది ఉన్నతాధికారులకు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడం, కనీసం పోస్టింగులు కూడా లేకుండా ఖాళీగా కూర్చోబెట్టడం, దీనికి తోడు ఫైనాన్స్ అంశాల విషయంలో సెక్రటరీలపై తీవ్ర ఒత్తిడి తీసుకురావడం, ఇవన్నీ చూస్తున్న అధికారులు ఏపీకి వెళ్లాలంటే బెంబెత్తిపోతున్నారనే చర్చ జరుగుతోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే ఏపీకి రాజధాని లేకపోవడం, కనీసం విలాస జీవితం గడపడానికి కూడా సరైన సౌకర్యాలు లేకపోవడం ఒక ప్రధాన కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. హైదరాబాద్, ముంబై, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరం ఏపీకి లేకపోవడంతో IAS అధికారులు భయానికి కారణమని తెలుస్తోంది.